సార్, ఏపీలో కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశాలు ఎంత శాతం ఉన్నాయి?
అంత సీన్ లేదు. మడకశిర అని అనంతపురం దగ్గర అది ఒక సీటు రావచ్చు.
ఓకే.
విజయమ్మ గారు చెప్పింది నిజమైతే నా కూతుర్ని గెలిపించిందని, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా జగనన్న వదిలిన బాణం, జగనన్న అధికారం రావడానికి కారణమైన వ్యక్తి ఆమె చెల్లెలు, ఆయన చెల్లెలు, ఆయనకి పక్కలో బల్యం అయిపోయింది.
అవును.
ఒక పక్కన వైఎస్ సునీత. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్ సైలెంట్ ఓటు కనుక అక్కడ కనుక కలిసి వస్తే అద్భుతమైన నిజం షర్మిల గారు వచ్చే అవకాశం ఉంది కలిసి వస్తే.
కలిసి వస్తే ఓకే.
లేకపోతే ఒక్క సీటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, అది అనంతపురం మడకశిర. రెండోది చీరాల్లో హోరాహోరీగా ఆమంచి కృష్ణమోహన్ అని పోటీ చేశాడు, అది అంతే తప్పితే ఆప్షన్ ఆ రెండు తప్పితే ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఎదిగే పరిస్థితి లేదు.
అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఇప్పుడు విజయమ్మ గారు షర్మిల గారికి సపోర్ట్ చేయొచ్చా సార్?
తప్పే ఉంది, కూతురు కదా, మొన్నటిదాకా కొడుకు సపోర్ట్ చేసింది కదా, కూతురు కూడా ఎంపీను ఏదో కావాలని కోరుకుంటుందిగా.
అవును.
అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా రాజకీయాల్లో 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది కదా, తెలంగాణలో కూడా 2005 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది కదా, తప్పే ఉంది. ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నా కూతురుని గెలిపించింది అని ఉంది. ప్రచారంలో మళ్ళీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయాల్సి వస్తుందని చెప్పి అమెరికాలో వెళ్ళి మనవడు మనవరాల దగ్గర ఉన్నారు.
అవును.
సరే, ఏదైనా రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు, మనం దాన్ని ఏమో ప్రశ్నించాల్సింది. కాంగ్రెస్ చీల్చే ప్రతి ఓటు వైసీపీకి దెబ్బ ఈ ఎలక్షన్లో, కూటమి కంటే వైసీపీకి దెబ్బ. ఎందుకంటే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ మొత్తాన్ని వైసీపీ తీసుకుంది.
అవును.
ఇప్పుడు ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీలో 1000 నుంచి 2000 ఓట్లు పోయినాయి అనుకోండి, ఆ గెలిపోటములన్నీ కూడా బాగా టైట్ పోటు, హోరాహోరీ పోటీలో రేపు జరిగే ఎలక్షన్స్లో జూన్ 4న దాదాపు 60 నుంచి 68 స్థానాలతో అధికార పార్టీ అధికారం దిగే అవకాశం ఉంది. అదే సమయంలో 80 నుంచి 85 టీడీపీకి వస్తాయి, అంటే 88 మ్యాజిక్ ఫిగర్ అధికారులు రావాలంటే. ఆ తర్వాత 17 సీట్లు జనసేనకు వస్తాయి, బీజేపీకి 3 సీట్లు వస్తున్నాయి. ఈ 17 3 కలిపితే 85 కలిస్తే 106 సీట్లతో కూటమి అధికారులు రాబోతుంది.
ఓకే.